హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Nihira Collections. నేనైతే కొత్తగా శారీ బిజినెస్ అయితే స్టార్ట్ చేశానండి. మీకు నేను 2 డేస్ ముందే నేను షార్ట్లో ఈ శారీస్ అనేది అప్లోడ్ చేశాను. నాకైతే మంచి రెస్పాన్స్ అనేది వచ్చిందండి. అందుకే ఇప్పుడు ఫుల్ స్టాక్ వచ్చాక మొత్తం వీడియోస్ చేయాలని నేను 2 డేస్ టైం తీసుకున్నాను. 2 డే మొత్తం స్టాక్ అయితే వచ్చేసింది. నీకు మంచి మంచి ట్రెండింగ్లో ఉన్న శారీస్ అయితే మీకు మంచి రీజనబుల్ ప్రైస్లో నేను ఇచ్చేస్తానండి. ఫస్ట్ టైం నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అంతేకాదండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అంతేకాదండి, పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం ద్వారా నోటిఫికేషన్ ద్వారా మీకు నేను ఏ వీడియోస్ చేసినా మీకు వెంటనే వచ్చేస్తుంది. మీకు ఒకవేళ ఈ sarees నచ్చితే ఎలా ఆర్డర్ చేయాలి అనేది మీకు ఆర్డర్ ప్రాసెస్ అనేది చెప్తాను అండి. మీకు ఒకవేళ ఈ శారీ కనుక నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్కి పింగ్ చేయండి. మీరు అవైలబుల్లో ఉందో లేదో చెప్తాను. మీకు ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తానండి. ఏపీ అండ్ తెలంగాణలో ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. మీకు డిటీడీసీ కొరియర్ are Indian పోస్ట్లో ఎప్పటికైనా ఇస్తాను. మీకు డిటీడీసీ కొరియర్ అనేది ఫాస్ట్గా డెలివరీ అవుతుందండి. అది మీకు మీ దగ్గర ఉందా లేదా అనేది చెక్ చేసి నేను పంపిస్తాను. లేదు అంటే ఇండియన్ పోస్ట్లో నేను పంపిస్తానండి. ఇండియన్ పోస్ట్లో అనేది కొంచెం టైం అనేది పడుతుంది. ఓకేనా అండి? నెక్స్ట్ ఇంతే అండి, ప్రాసెస్ అయితే గుర్తుంది కదండి. మీకు ఈ శారీ కనుక నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వెంటనే వాట్సాప్ చేయండి. తొందరగా తీసుకోండి. ఈ sarees అయితే చాలా బాగున్నాయి, చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి. ఇవి మంచి ఇంతవరకు ఇంకెక్కడ ఇంకా అప్లోడ్ చేయలేదు, ఎవరు ఈ స్టాక్ అయితే తేలేదు. నేను ఫస్ట్ టైం తెచ్చాను. మంచి డోలా సిల్క్ sarees అండి. ఇందులో 8 కలర్ షార్ట్స్ అనేది ఉంది. ఫస్ట్ వచ్చేసి మంచి పింక్ కలర్ అండి. లేడీస్కి ఎవరికైనా పింక్ కలర్ నచ్చుతుంది కాబట్టి నేను ఫస్ట్ అయితే పింక్ కలర్తో స్టార్ట్ చేశాను. చూసారా, ప్యూర్ డోలా అండి. ఇలా ఈ విధంగా అనేది వచ్చేస్తుంది. మీకు నేను శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు ఇలా కవర్లో వచ్చేసింది, మంచి బటన్స్తో ఉన్న కవర్స్ వచ్చేసి మంచి నెంబర్ 1 క్వాలిటీ అయితే నేనైతే తీసుకొని వచ్చేసానండి. మంచి పింక్ కలర్ అండి. శారీ వచ్చేసి జరీ బార్డర్స్ వస్తుందండి. క్లాత్ అయితే చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. ఇక్కడ వచ్చేసి జరీ బార్డర్స్ అండి. ఇక్కడ చూసారా, పైన వచ్చేసి చిన్న బార్డర్స్ వస్తుంది, చాలా షైనింగ్గా చాలా బాగుంది. కింద వచ్చేసి మన పట్టు శారీస్కి వచ్చేలాగా బార్డర్ అనేది వచ్చేసిందండి. చాలా స్మూత్గా ఉందండి. ఇది వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఇలా మొత్తం ఇది అనేది 3D print అండి. 3D ప్రింట్లో ఇప్పుడు కొత్తగా వస్తుందండి. ఇక్కడ మొత్తము 3D print sari చూసారా ఇలా ఉంది మొత్తము. మీకు ఓపెన్ చేసి చూపిస్తాను శారీ అనేది. బ్లౌజ్ అనేది ఎలా వచ్చిందో మీకైతే నేను ఓపెన్ చేస్తాను. పళ్ళు అండి, ఇదైతే పళ్ళు అనేది ఈ విధంగా వచ్చింది. నెక్స్ట్ మొత్తం ఆల్ ఓవర్ శారీ ఇలా 3D ప్రింట్తో ఇలా వస్తుందండి. మొత్తం ఇలా క్రాస్ లైన్స్ 3D ప్రింట్స్తో చాలా అంటే చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇందులో మొత్తం 8 కలర్ చార్ట్స్ ఉన్నాయి. ఒకవేళ మీకు ఈ శారీ నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి పింక్ చేయండి. చూసారా ఎంత బాగుందో. మీకు బ్లౌజ్ ఎలా వచ్చిందో చూపిస్తాను.
బ్లౌజ్ అనేది ఇలా బూటీస్ వచ్చాయండి. అంతేకాకుండా బార్డర్ కూడా వచ్చింది. కింద వచ్చేసి పెద్ద బార్డర్ వచ్చింది. ఇది హ్యాండ్స్కి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటుందండి. ఇదైతే రఫ్ అండ్ టఫ్గా చిన్న చిన్న పార్టీస్కి, ఫంక్షన్స్ కట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. చాలా స్మూత్గా ఉంది. ఇది మిషన్ వాష్ కూడా మీరు చేసుకోవచ్చు. ప్యూర్ డోలా అండి. నెంబర్ 1 క్వాలిటీని అయితే తీసుకొని వచ్చేసాను. చూసారా, ఫ్రిల్స్ కూడా చాలా ఈజీగా నిలుస్తాయండి. మన లేడీస్కి చాలా కంఫర్ట్గా ఉండే sarees అవి చాలా బాగా నచ్చుతాయి కదండి. ఈ శారీ గురించి అయితే మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. చూసారా, ఫ్రిల్స్ అయితే ఎంత బాగున్నాయో, చాలా బాగా నిలుస్తున్నాయి. నాకు కలర్ అయితే చాలా బాగా నచ్చింది. చూడండి, ఇలా మీరు సింగిల్ బయట కూడా వేసుకొని క్యారీ చేయొచ్చండి. చాలా ఈజీగా ఉంది, లైట్ వెయిట్గా ఉంది అండి. ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకున్నా మీకైతే చాలా బాగుంటుంది. ఇది సెట్ అయింది, చాలా బాగుంది. మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇదే కదండి, ఇంకే కలర్దైనా మీరు వేసుకోవచ్చు. గుర్తుంది కదండి. మీకు కనుక ఈ శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇందులో కలర్స్ చూపిస్తానండి. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ అండి. బ్లూ కలర్లో ఇది ఒక బ్లూ అండి. రామ గ్రీన్ బ్లూ లాగా కూడా కాకుండా ఇది ఒక కలర్ బ్లూ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది నావీ బ్లూ కలర్ అండి. నావీ బ్లూ కలర్ చాలా అంటే చాలా బాగున్నాయి sarees అయితే. మీకైతే వచ్చాక మీరైతే ఈ sarees తీసుకున్నాక వచ్చాక మీరు ఓపెన్ చేసి క్లాత్ని బట్టి చాలా సూపర్గా ఉన్నాయి అంటారు. మా నైబర్స్ చూశారు, చాలా అంటే చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇది వచ్చి మోస్ట్ ట్రెండింగ్ కలర్ అండి, పర్పుల్ కలర్ మస్తుందండి. ఇదైతే ఇలా కాంట్రాస్ట్ చేసుకున్నా బాగుంటుంది కదా, చాలా బాగా నచ్చింది. ఈ sarees గురించి అయితే చెప్పాను కదండి, మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, అంత బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి స్కై బ్లూ కలర్ అండి. మన దగ్గర regular wear sarees, party wear sarees అన్నీ ఉంటాయండి. స్కై బ్లూ కలర్ sarees అన్ని కలర్స్ చాలా అంటే చాలా బాగున్నాయండి. చూడండి, నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి బర్గండీ కలర్ అండి. ఇది కూడా లేడీస్కి చాలా బాగా నచ్చుతుంది. అంతేకాదండి, వీటితో పిల్లలకి మనము ఫ్రాక్స్ అవి కుట్టించినా చాలా బాగుంటాయి. లెహెంగాస్ అవి కుట్టించినా కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి. చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ వచ్చేసి ఎవర్ గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్ అండి, ఎవర్ గ్రీన్. ఇది ఎప్పటికైనా గ్రీన్, ఎవర్ గ్రీనే కదండి. Green colour.
చాలా బాగున్నాయండి. జస్ట్ 599 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకైతే చాలా బాగా ఉంది, చూసుకోండి. ఇంత రీజనబుల్ ప్రైస్ అయితే ఎవ్వరు ఇవ్వరండి. మీరు ఆన్లైన్లో ఎక్కడ సెర్చ్ చేసిన ఈ sarees అయితే దొరకవండి. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ శారీ అండి. చూసారా, ఈ బ్లూ కలర్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. sarees అయితే చాలా స్మూత్గా షైనింగ్గా చాలా బాగున్నాయి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వెంటనే వాట్సాప్ చేయండి. మీకు వెంటనే విత్ 2 minutes 3 మినిట్స్లో మీకు రిప్లై అనేది వస్తుంది. ఒకవేళ నేను బిజీగా ఉంటే కొంచెం టైం పట్టవచ్చు, కానీ రిప్లై అయితే తొందరగా వస్తుంది. మీకు డెలివరీ అనేది కూడా చాలా ఫాస్ట్గా అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మొన్న వీడియో అప్లోడ్ చేసిన దాంట్లో ఇంకొక శారీ అండి. ఇంకొక శారీ షిబోరి sarees అండి. ఇవి కొత్తగా వస్తున్నాయండి షిబోరి sarees అనేది. షిబోరిలో జరీ ప్యాటర్న్, జరీ లైన్స్తో వచ్చాయండి చెక్స్లో. చాలా అంటే చాలా బాగున్నాయి ఈ sarees కూడా. చూసారా, ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. మీకు కింద వచ్చేసి మనకి ఈ విధంగా టెంపుల్ బార్డర్ అనేది వచ్చేస్తుంది. టెంపుల్ బార్డర్ చూసారా వచ్చేస్తుంది. చూసారా ఎంత బాగుందో శారీ అయితే. చాలా లైట్ వెయిట్గా ఉందండి, ఈజీగా క్యారీ చేయొచ్చు. మంచిగా మనం ఇవి కట్టుకొని రెగ్యులర్గా ఏమంటారు జర్నీ చేసేటప్పుడు కూడా చాలా ఫ్రీగా ఉంటుంది. మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం అండి. ఇలా షిబోరిలో మొత్తం ఈ విధంగా అనేది శారీ వచ్చేస్తుందండి. చూసారా ఎంత బాగుందో. మీకు ఇలా ఈ విధంగా వస్తుందండి శారీ అనేది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా ఇలా పైన స్మాల్ బార్డర్ వచ్చేస్తుంది, కింద వచ్చేసి బిగ్ బార్డర్ వచ్చేస్తుంది. మనం ఇలా కనుక హ్యాండ్స్ పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి లుక్ అయితే. ఇలా టెంపుల్ బార్డర్ వచ్చింది, ఇంతవరకు హ్యాండ్స్ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఏ ఏజ్ వాళ్ళకైనా సూట్ అవుతుంది. మన ఏజ్ వాళ్ళైతే ఇక్కడ చిన్న 3 ఫ్రిల్స్ ఇచ్చి పెట్టించుకుంటే చాలా బాగుందండి. sarees అయితే చాలా అంటే చాలా స్మూత్గా ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి 1100 అండి, ఫ్రీ షిప్పింగ్. చూసుకోండి, మీకు గనక నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీకు శారీ మొత్తం ఇలా లుక్ చూపిస్తాను అండి. శారీ కింద ఎలా ఉందో అనేది మీకు నేను చూపిస్తాను. వెయిట్, చూసారండి శారీ ఇలా వస్తుంది. మనకి లుక్ అయితే చాలా బాగా వస్తుంది. ఫ్రిల్స్ కూడా చాలా బాగా నిలుస్తున్నాయండి. చూసారా, చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రిల్స్ కూడా.
ఎవ్వరు మిస్ చేసుకోకండి, తక్కువ స్టాక్ ఉంది, నేను ఎక్కువ తేలేదు. మళ్ళీ కావాలంటే తెప్పిస్తాను, వెంటనే బుక్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇందులో వచ్చేసి 3 కలర్స్ ఉన్నాయండి. ఇది ఒక కలర్. నెక్స్ట్ వచ్చేసి ఇది బాక్స్ ఐటమ్ అండి, మీకు మంచిగా మంచి ప్యాకింగ్ అయ్యి వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కలర్ అండి, పింక్కి పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కూడా బాగుందండి. పింక్కి ఇలా షిబోరి వచ్చి పర్పుల్ కలర్ వచ్చేసిందండి. చాలా బాగుంది చూడండి. చాలా చాలా అంటే చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉంది క్లాత్ అయితే. చూసుకోండి, నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఇంకొక కలర్ అండి. ఓన్లీ 3 కలర్సే ఉన్నాయి ఇందులో. ఇది కూడా అండి, ఈ 3 కలర్స్ అయితే చాలా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఈ కలర్స్ అయితే చాలా బాగుంది. మీకు వీడియోలు చూసిన దానికి ఇంకా బయట అయితే చాలా స్మూత్గా ఉందండి క్లాత్ అయితే. మీకు ఈ వీడియోలో కూడా అర్థమవుతుంది అనుకుంటాను. చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర డైలీ వేర్ sarees కూడా ఉన్నాయండి. డైలీ వేర్ sarees అండి ఇవి. చూసారా, డైలీ వేర్ sarees చాలా స్మూత్గా ఉన్నాయి. కలర్ అయితే చాలా బాగుందండి, అసలుకి ఎంత బాగుందో చూసారా. నేనైతే ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. వీటి కోసం <laughs> మార్నింగే వచ్చారు కానీ నేను ఇంకా వాళ్ళకి ఏం చూపించలేదండి. సో ఇవి చాలా అంటే చాలా బాగున్నాయి. రెగ్యులర్ వేర్కి అయితే చాలా అంటే అసలు బ్లౌజ్ వచ్చేసి చాలా ఎక్సలెంట్ వచ్చిందండి అసలుకి. చూసారా ఎంత బాగుందో ఇలా అండి. అసలు కలర్స్ అయితే నేనైతే మంచిగా కలర్స్ అయితే కలర్ కాంబినేషన్స్ అయితే మంచిగా సెలెక్ట్ చేసి తీసుకొని వచ్చేసాను. మీకు చూపిస్తాను, కొంచెం శారీ కనిపించట్లేదు కదా. ఓకే, ఇలా కింద కూడా మనకి ఇట్లా ఏమంటారు శాటిన్ వచ్చిందండి. చాలా స్మూత్గా ఉంది శాటిన్ బార్డర్ అనేది వచ్చేసింది. మీకు చాలా షైనింగ్ అనిపిస్తుంది. మీరు ఇవి తీసుకొని లాంగ్ ఫ్రాక్స్ కూడా స్టిచ్ చేసుకోవచ్చండి. ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చిందండి, మంచి ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వచ్చేసింది. చూడండి ఎంత బాగుందో బ్లౌజ్ వచ్చేసింది, చాలా బాగుందండి. నాకైతే బాగా నచ్చాయి. రెగ్యులర్ వేర్కి అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. Regular wear long frocks కదండి, ఇప్పుడు మిడ్ లెంత్ ఫ్రాక్స్ కుట్టించుకుంటున్నారుగా, అవి కూడా బాగుంటాయి. పిల్లలకు కుట్టించినా చాలా అంటే చాలా బాగుంటాయండి. అసలు చాలా స్మూత్గా ఉండి మీరు మిషన్ వాష్ చేసుకోవచ్చు, రెగ్యులర్ వాష్ చేసుకోవచ్చు, చాలా బాగున్నాయి. నాకైతే ఈ బ్లౌజ్ అన్ని కలర్కి మ్యాచ్ అయినట్టు అనిపిస్తుంది. ఒక్క బ్లౌజ్ ఉంటే ఎన్ని కలర్ ఎన్ని ఏ శారీస్కైనా మ్యాచ్ చేసుకోవాలంటే అపోజిట్గా చాలా బాగుంది. జస్ట్ 450 రూపీస్ మాత్రమే అండి. జస్ట్ 450 ఫ్రీ షిప్పింగ్ అండి మీకైతే.
మీకు బయట ఎక్కడా రాదండి. 450 ఫ్రీ షిప్పింగ్ అనేది బయట అయితే ఎక్కడా రాదండి. ఇంత మంచి క్వాలిటీ అయితే ఎక్కడా రాదండి. 450 మినిమం వీటిని అయితే 600 వరకు అమ్ముతారండి షాప్స్లో. నేనైతే మంచి రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాను. ఇందులో కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను. మంచి మంచి కలర్స్ ఉన్నాయండి ఇందులో అయితే. ఇది వచ్చేసి నెక్స్ట్ అది సేమ్ అనిపిస్తుంది, కాకపోతే అందులో ఆరెంజ్ వచ్చింది, ఇందులో పింక్ కలర్ వచ్చిందండి. చూసి తీసుకోండి మీకు ఏ కలర్ బాగుంటుంది. అన్ని కలర్స్ అయితే బాగున్నాయండి, చాలా బాగున్నాయి. కింద శాటిన్ వచ్చేసిందండి. రెగ్యులర్ వేర్కి అయితే చాలా బాగుంటాయి. మీరు ఒక్కసారి తీసుకుంటే మాత్రం ట్రస్ట్ నమ్ముతారండి, మళ్ళీ మళ్ళీ వస్తారు. నాకైతే చాలా నమ్మకం ఉంది. నేను ఆ విధంగా సెలెక్ట్ చేసి తీసుకొని వచ్చాను. నెక్స్ట్ వచ్చేసి అయితే ఇంకో కలర్ అండి, బ్లూ కలర్. ఇది ఎక్కువగా లేడీస్కి ఇష్టమై ఉంటుంది కదా, పింక్ బ్లూ ఇవి. ఇది ఒక కలర్ అండి, చూసారా చాలా స్మూత్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇంకో గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్ ఈ బ్లౌజ్, దీనికి కూడా బ్లౌజ్ సెట్ అవుతుంది కదా. నేను కట్టుకున్న లాంటి sarees కూడా ఉన్నాయండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, నేను లాస్ట్లో చూపిస్తాను. జస్ట్ 450 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ ఏపీ అండ్ తెలంగాణ, ఎక్కడికైనా మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఓకే, జస్ట్ 450, ఎవరు మిస్ చేసుకోకండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకో కలెక్షన్ ఉందండి రెగ్యులర్ వేర్లోనే. రెగ్యులర్ వేర్ కాదండి, ఆలివ్ సిల్క్ sarees చూపిస్తున్నాను. నెక్స్ట్ రెగ్యులర్, వెంటనే రెగ్యులర్ అంటే ఆలివ్ సిల్క్ sarees చూపిస్తున్నాను. ఇవైతే ఇన్స్టాగ్రామ్లో చాలా ట్రెండ్ అయ్యాయండి, కానీ అక్కడ నేను ఎక్కువ కాస్ట్ చూశాను. మన కోసం, మీకోసం నేనైతే చాలా రీజనబుల్ ప్రైస్లో తీసుకొని వచ్చేసానండి. చూసారా, చాలా అంటే చాలా బాగుంది. ఆలివ్ సిల్క్ sarees అండి, ఇవైతే చాలా బాగున్నాయి. స్మూత్గా మీకు సమ్మర్లో కట్టుకున్న ఏ సీజన్లో కట్టుకున్నా చాలా బాగుంటాయి. మీకు వచ్చేసి బ్లౌజ్ అనేది ఇలా ఫ్లవర్స్ వచ్చిందండి, కనిపిస్తుందా? ఫ్లవర్స్ వచ్చాయి. శారీ చాలా బాగుందండి, లైట్ వెయిట్గా. మీకు sarees అంతా ఇలా వచ్చేసాయండి, ఫ్లవర్స్ లీవ్స్ వచ్చేసాయి. శారీ మొత్తం ఇలాగే వచ్చింది. చూపిస్తాను కింది వరకు నేను చూపిస్తానండి శారీ. ఒక నిమిషం. కింద చూసారా, కింద ఈ విధంగా వచ్చిందండి బార్డర్ అయితే ఫ్లవర్స్తోని ఫ్లోరర్లో చాలా అంటే చాలా బాగుంది. చూసారా వేసుకుంటే ఎలా ఉందో, చాలా బాగున్నాయి కదా.
ఇది వచ్చేసి మొత్తం రన్నింగ్ మొత్తం ఇలాగే వస్తుందండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది. మీకు వచ్చేసి పళ్ళు, ఇక్కడ వచ్చేసి పళ్ళు అనేది ఈ విధంగా వస్తుందండి. పళ్ళుకి వచ్చేసి చాలా బాగుంది చూడండి. అసలు ఫ్రిల్స్ పెట్టి చూపిస్తాను ఎంత బాగుందో మీకు. ప్రతి ఒక్క శారీ గురించి అయితే మంచిగా డీటెయిల్స్ ఇస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంది చూడండి ఎంత బాగుందో. ఒక్క నిమిషం వెయిట్, చూడండి చాలా బాగుంది శారీస్ అయితే. చూసారా, కట్టుకుంటే చాలా బాగుంటుంది sarees. జస్ట్ 999 రూపీస్ అండి sarees అయితే. Just 999 rupees, free shipping AP and Telangana. ఇందులో కలర్స్ ఉన్నాయండి చూడండి, కలర్స్ చూపిస్తాను. జస్ట్ 999 రూపీసే, ఫ్రీ షిప్పింగ్ చూపిస్తానండి. అందులో కలర్స్, జస్ట్ వెయిట్, కలర్స్ చూపిస్తానండి. అందులో వచ్చేసి కలర్స్ అండి. లావెండర్ కలర్ అండి, ఇది కూడా చాలా బాగుంది. లావెండర్ కలర్ చూసారా, లావెండర్ కలర్ అండి, చాలా బాగుంది. ఇది కూడా మంచి లావెండర్ కలర్. నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ కలర్ అండి. ఏ కలర్ ఆ కలర్ సూపర్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ కలర్. నెక్స్ట్ వచ్చేసి ఇంకో గ్రీన్ కలర్ అండి. Green colour, light green colour, Rama green టైప్లో ఆ కలర్. నెక్స్ట్ వచ్చి లైట్ ఆరెంజ్ కలర్ అండి. ఇది ఒక రకమైన కలర్, కనకాంబరం కలర్కి అలా ఆరెంజ్ కలర్కి మధ్యన ఉంది. ఇది ఒక రకమైన కలర్. కలర్స్ మంచిగా చూసుకొని స్క్రీన్ షాట్ తీయండి. జస్ట్ 999 రూపీసే, ఫ్రీ షిప్పింగ్ AP and Telangana అండి. ఓకే, నెక్స్ట్ ఇంతే అండి కలర్స్. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను కట్టుకున్న sarees అయితే మీకు నేను చూపిస్తానండి. చాలా అంటే చాలా బాగున్నాయి. కొంచెం డిఫరెన్స్ అండి, నేను కట్టుకున్న దానికి కొంచెం డిఫరెన్స్ అండి. చూసారా శారీ చాలా బాగుందండి. ఇక్కడ వచ్చేసి బిగ్ బార్డర్ అండి, కింద వచ్చేసి మొత్తం బిగ్ బార్డర్, పైన వచ్చేసి స్మాల్ బార్డర్. మొత్తం శారీ మొత్తం ఇలాగే ఉంటుందండి. మీకు బ్లౌజ్ వచ్చేసి ఇలా మొత్తము ఇప్పుడు బాగా నడుస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఫ్లోరల్లో చూపిస్తానండి, ఒక జస్ట్ మినిట్.
శారీ అయితే ఇలా ఉంది. శారీ మొత్తం ఇలా ఉంది. ఒక్క నిమిషం, జస్ట్ ఏ మినిట్. శారీ ఇలా ఉందండి, చాలా స్మూత్గా ఉందండి. ఇది కూడా క్లాత్ చాలా బాగుందండి. ఇవైతే చూసారా, చాలా స్మూత్గా ఉన్నాయండి. ఓకే, మీకు ఫ్రిల్స్ కూడా చాలా బాగా నిలుస్తాయి. నేను చూపిస్తాను. లెంత్ ఎంత హైట్ ఉన్న వాళ్ళకైనా సరిపోతుంది. ఫ్రిల్స్ కూడా చాలా బాగా ఈజీగా క్యారీ చేయొచ్చు. చూసారా, చూసారా, ఈజీగా క్యారీ చేయొచ్చు. చాలా స్మూత్గా ఉంది. ఓకే, చెప్పాను కదండి దీని ప్రైస్ ఎంత చెప్పానా, గుర్తుందా అండి మీకు? 1099 అండి. Just 1099 rupees, free shipping AP and Telangana. 1099. ఇందులో అయితే మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయండి, చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి రెడ్ అండి. రెడ్ థిక్ రెడ్ కాదు, లైట్ పీచ్ కలర్లో ఉందండి. ఇది ఒక్కొక్క టైప్ ఆఫ్ పీచ్ కలర్లో ఉంది, చాలా బాగుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చితే వెంటనే. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి, లైట్ ఆరెంజ్. ఇది ఒక టైప్ ఆఫ్ కలర్ అండి, ఆరెంజ్. నెక్స్ట్ వచ్చేసి రామా గ్రీన్ అండి. బార్డర్ వచ్చేసి రామా గ్రీన్. చాలా అంటే చాలా బాగున్నాయి. 1099 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. నేను కట్టుకున్న శారీ టైపే కానీ కొంచెం డిఫరెన్స్ అండి. ఇది నేను ఎక్కువ పట్టి తీసుకున్నాను ఎప్పుడో. సేమ్ నాకు ఇలా ఇంత మంచి క్వాలిటీ నేను తీసుకున్న దానికంటే చాలా మంచి రీజనబుల్ ప్రైస్లో వచ్చాయి అని తీసుకుని వచ్చాను. చాలా బాగున్నాయి స్మూత్గా. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కలర్ అండి, సేమ్ నాలాంటి కలర్ కాంబినేషనే. గ్రీన్ అంటే అబ్బా మస్తు ఉందండి ఇదైతే. మాటలు లేవండి ఈ sarees గురించి, మాట్లాడుకోవడాలు లేవు. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి. చాలా స్మూత్గా, చాలా బార్డర్ అనేది ఈ విధంగా వచ్చిందండి. మంచిగా ఫ్లవర్స్ వచ్చేసి ఇలా లీవ్స్ వచ్చేసి కింద చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కలర్ అండి, పర్పుల్ కలర్ అండి. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసేయండి. పర్పుల్ కలర్ అండి, చాలా అంటే చాలా బాగుంది.
అంతే అండి, ఈరోజు కలెక్షన్ అయితే ఇంతే అండి. మీరైతే మీకు నచ్చితే అయితే వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసి వాట్సాప్లో పింగ్ చేయండి. అంతేకాదండి, నా ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అండి, అందులో కూడా రెగ్యులర్గా అప్లోడ్ చేస్తాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అంతేకాదండి, మీరు ఇచ్చే చిన్న సపోర్ట్ అనేది నాకు ఎంత బాగా ఉపయోగపడుతుంది. అందుకే ఈ వీడియో చూసి ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నాకు చిన్న హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారండి, సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you, thank you so much అండి. Thank you for watching. Bye.